అన్నా, అన్నా, అన్నా.
రావు గారికి స్వాగతం, సుస్వాగతం. కోన మిమ్మల్ని ఎల్లప్పుడూ కాచి కాపాడాలని మరీ మరీ కోరుతున్నాం.
రాజులు ఏం చేశాడు? రాజులు ఏం చేశాడు? రాజు రమ్మంటే
మా ఇంటికి పడతలేదు.
Please. Sir, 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 కొంచెం.
జై జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా అలాగే భారతీయ జనతా పార్టీ నాయకులు మీకు అందరికీ సుపరిచితమే. ఈ రోజు నేను మధురపూడి గ్రామంలో ఉన్న కనకదుర్గమ్మ తల్లి ఆలయం దగ్గర ఉన్నాను. ఈ ఆలయం అంటే చాలా ఇష్టం నాకు, ఎందుకంటే ఈ చిన్న నమూనాతోటే ఇది దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు అల్లూరి సీతారామరాజు జిల్లాలో నేను 30 ఆలయాలకు ప్లాన్ చేస్తున్నంత కూడా ఈ నమూనాతో ప్లాన్ చేసుకుని చేస్తున్నాను. ఇది ఈ మధురపూడి రాజమండ్రికి దాదాపుగా ఒక 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది 10 కిలోమీటర్ల దూరంలో ఉంది. 10 కిలోమీటర్లు నన్ను ఆహ్వానించడం జరిగింది. ముఖ్యంగా తిరుమల నాథుని సాయుధి బత్తిని వీరాంజనేయులు గారు వారు అలాగే వారి పరివారం, కుటుంబ పరివారం వీరందరూ కూడా నన్ను ఆహ్వానించడం జరిగింది.
సెలవు వచ్చేస్తున్నారు. సెలవు వచ్చేస్తున్నారు.
సత్కరించారు. నేను మనసులో ఆ సత్కారాన్ని అంతా కూడా అమ్మవారికి సమర్పించుకుంటున్నాను. ఈరోజు చాలా సంతోషంగా ఉందంటే ప్రతి చోట కూడా హిందుత్వం ఎంతో వైభవంగా ప్రకాశించడమే కాకుండా అన్న సంతర్పణలు, ఆలయాల్లో పూజలు, జాతరలు ఇవన్నీ కూడా ఏ లోటు లేకుండా చాలా వైభవం జరుగుతున్నాయి. ఎక్కడ నాకు ఈ ఆలయాల యొక్క నిర్వహణ ఖర్చుల కోసం కానీ, ఆలయ పూజ దీనికైనా అన్నదానాలకు కానీ, సంతర్పణ కానీ నెలకి సంవత్సరానికి 365 రోజులు కూడా ఎవరెవరు వచ్చి ఏదో ఒకటి అన్న సంతర్పణ అడుగుతూనే ఉన్నారు, నేను ఇస్తూనే ఉన్నాను. ఇది నాకు చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా ఇదంతా కూడా నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితో ఇవంతా చేస్తున్నాను. అలాగే మా రాష్ట్ర కమిటీ అయినటువంటి సోము వీర్రాజు గారు కానీ, పురంధరేశ్వరి గారు కానీ, అలాగే మా నూతన రాజ్యాధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారు కానీ, కాకినాడ జిల్లా బిక్కిరి విశ్వేశ్వర అధ్యక్షుడు బిక్కిరి విశ్వేశ్వరరావు గారు, రాజమండ్రి జిల్లా అధ్యక్షుడు బిక్కి నాగేంద్ర గారు, వీరంతా కూడా నరేంద్ర మోడీ గారి స్ఫూర్తితో పనిచేస్తూ పేదలకు ఏ విధంగా మేము ముందుకు చేస్తూ ముందుకెళ్ళాలి, ఆర్థిక పటుత్వాన్ని ఎలా పెంచుకోవాలి, ప్రకృతి ఎలా కాపాడాలి, మన దేశంలో ఉండే వనరుల్ని మన దేశంలోనే మనం అంటే స్వదేశీ వస్తువులు వాడడం విశేషత, మన్ కీ బాత్ ప్రోగ్రాంలో నరేంద్ర మోడీ గారు చెప్పే విషయాలు ప్రజల్లో తీసుకెళ్ళడం కానీ, ఈ దేవాలయాల సంరక్షణ గురించి కానీ, అన్ని ఇతర మతాల వారిని సంస్కారవంతంగా గౌరవించడం కానీ, వాళ్ళతో కలిసిమెలిసి ఉండడం కానీ, అలాగే మనకి ఇంకా చాలా విషయాలు నరేంద్ర మోడీ గారు ఏదైతే ఈ ప్రకృతి పర్యావరణానికి చెట్టు నాటే కార్యక్రమం చెప్తున్నారో ఇలాంటి కార్యక్రమాలు అన్నీ చేసుకుంటూ సమాజానికి మనుషులకి కూడా ఉపయోగపడే కార్యక్రమాలు ఏవైతే భారతీయ జనతా పార్టీలో ఆదేశించారో వాటన్నింటినీ కూడా త్రికరణ శుద్ధిగా ఆచరిస్తూ ప్రజల యొక్క మన్ననలు చూరగొట్టుకుంటూ ప్రజలకు సహాయం చేస్తూ వైద్యానికి, విద్యకి అటువంటి విషయాలకి దాదాపుగా 365 రోజుల్లోని ప్రతిరోజు యావరేజ్ 1,00,000 రూపాయల చొప్పున ఖర్చు పెడుతూ కేవలం ఆరోగ్య విషయాలకు సంబంధించి 1,00,000 రూపాయల దాకా ఖర్చు పెడుతూ, అలాగే ఆలయాలకి ఎన్నో కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ నిరంతరం కూడా ఈ మా మూడు నియోజకవర్గ జిల్లాలను కూడా, మూడు నియోజకవర్గాలు కూడా ప్రజాసేవలో ఉంటూ ఉదయం 6 గంటల నుంచి రాత్రి 12, 1 గంటల దాకా పనిచేస్తూ నేను, నా స్టాఫ్, నా కార్యకర్తలు పనిచేస్తున్నాను. ఇదంతా కూడా చాలా సంతోషం కలిగించే విషయం. రానున్న రోజుల్లో కూడా ఇలాగా ప్రతి గుళ్ళలోని కూడా వైభవంగా ఈ సంతర్పణలు, అలాగే అమ్మవారి జాతరలు ఇవన్నీ జరుపుతూ ముందుకు తీసుకెళ్ళడంలో నా వంతు పాత్ర నేను త్రికరణ పాటిస్తానని.
మీ అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పత్రికా విలేకరులకి, పత్రికా యాజమాన్యానికి, అలాగే మీ ఎలక్ట్రానిక్ మీడియా యాజమాన్యానికి, కెమెరామెన్లకి, జర్నలిస్టులకి అందరికీ కూడా ప్రజలకి మాకు మధ్య ఉండే ఈ సత్సంబంధాలను మీరు చాలా వైభవంగా ముందుకు తీసుకెళ్తున్నందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ అందరి యొక్క క్షేమ సమాచారాన్ని సదా నేను దృష్టిలో పెట్టుకుంటానని తెలియజేస్తూ మీ కంబాల శ్రీనివాసరావు. ఇప్పుడు నేను అడ్డతీగలు వెళ్తున్నాను. అడ్డతీగల్లో హిందూ సమ్మేళనం జరుగుతుంది. దానికి చాలా మంది ప్రముఖులు వస్తున్నారు.
హలో.
నన్ను కూడా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో పాల్గొంటాను.
భక్తులకు విజ్ఞప్తి.
భారత్ మాతాకు జై, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.